సఖ అంటే అర్థం ఏమిటి అన్నాడు. సహ ఖ్యాయతే ఇది సఖ అనమాట. అంటే krishna పరమాత్మతో సమానంగా ఖ్యాతిని పొందినవాడు, ప్రసిద్ధిని పొందినవాడయ్యా, అందువల్ల సఖ అని ఒక అర్థం. ఇంకొక చమత్కారంగా చెప్పిన మాట అంటే, నాయన సుఖంలో ఖా ఉంది, దుఃఖంలో ఖా ఉంది, ఆ ఖాతో కూడుకున్నవాడేనయ్యా సఖుడు అని అనమాట. ఖాతో కూడుకున్నవాడంటే సుఖంలో ఖా ఉందిగా, దుఃఖంలో ఖా ఉందిగా. ఖా అంటే సుఖాన్ని అనవచ్చు, దుఃఖాన్ని కూడా అనవచ్చు. ఖాతో కూడుకున్నవాడు మనకు సుఖం వచ్చినప్పుడు అతను కూడా సుఖపడితేను, మనకు దుఃఖం వచ్చినప్పుడు అవతల వాడు కూడా దుఃఖపడితే వాడిని సఖ అన్నారన్నమాట అని ఒక అర్థం. వాస్తవ అర్థం ఏమిటంటే సహఖ్యాయతే ఇది సఖ అంటే కలిసి ఖ్యాతిని పొందేవాడు అని. సామాన్యంగా krishna పరమాత్మకి arjuna కి కూడాను సహఖ్యాయతే సమానంగా ఖ్యాతిని పొందేటువంటి వాడు. అలాగే rama హనుమతోహో, రామచంద్రమూర్తి ఆంజనేయ స్వామి పరస్పరం కూడా సహఖ్యాతిని పొందేవాడు. ఈ రకంగా సుదామ కృష్ణయోహో, ఆయన kuchela కి krishna పరమాత్మకి కూడా అటువంటి సహఖ్యాతి ఉంది కాబట్టి కృష్ణస్యాసీత్ సఖా కశ్చిత్, krishna పరమాత్మకి ఒక